హలో హైదరాబాద్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈ రోజైతే హైదరాబాద్లో ఒక సరికొత్త ప్లేస్ని అయితే నేను మీకు చూపించబోతున్నాను. ఆకాశాన్ని తాకే ఈ పెద్ద పెద్ద బిల్డింగ్లు చూసారా? ప్రజెంట్ అయితే మనం గచ్చిబౌలిలో ఉన్నాము. ఇవన్నీ కూడా సాఫ్ట్వేర్ కంపెనీస్. నేను కూడా అనుకునేవాడిని సాఫ్ట్వేర్ని అయితే బాగుండు, ఇలాంటి బిల్డింగ్స్లో అయితే పనిచేయొచ్చని. అయితే మా ఫ్రెండ్స్ అందరూ కూడా చాలా మంది సాఫ్ట్వేర్ ఫీల్డ్లోనే ఉన్నారు. వాళ్ళకు ఉండే పని ఒత్తిడి, ప్రెషర్ ఇవన్నీ చూసిన తర్వాత నేను సాఫ్ట్వేర్ కాకపోవడమే నా లక్ అనిపించింది. మనలో మన మాట భయ్యా, నిజంగా సాఫ్ట్వేర్ జాబు అంత కష్టంగా ఉంటుందా? ఒకసారి మా ఫ్రెండ్ అన్నాడు, అద్దాల మేడలో ఆ సాఫ్ట్వేర్ జాబ్ చేసే కంటే బయట ఎండలో కూలి పని చేసుకోవడం బెస్ట్ అని. అందుకే అడిగాను. ఇప్పుడైతే మనం దుర్గం చెరువు కేబుల్ బ్రిడ్జ్కి అయితే వచ్చేసాము. నేనైతే చాలా రోజుల నుండి అనుకుంటున్నాను దుర్గం చెరువు అలాగే కేబుల్ బ్రిడ్జ్ చూడాలని. ఫైనల్గా అయితే ఇప్పుడైతే కుదిరింది. ఈ కేబుల్ బ్రిడ్జ్ నుంచి వెళ్తుంటే ఏదో ఫారెన్ కంట్రీలో ప్రయాణిస్తున్నట్టుంది. ఇంకా ఈ లైఫ్ అంతా అలాగనుకునే సరిపెట్టుకోవాలేమో. మనం అయితే ఇంకా ఫారెన్ కంట్రీ వెళ్తామో వెళ్ళగలమో, మన జాతకంలో ఉందో లేదో తెలియదు. ఆ సొల్లంతా పక్కన పెట్టి ఈ రోజైతే మాకు హైదరాబాద్లో ఏం ప్లేస్ చూపిస్తున్నావు అని అడుగుతున్నారా? చెబుతా చెబుతా. అంతకుముందు చార్మినార్, చిలుకూరు బాలాజీ, స్వర్ణగిరి టెంపుల్, అమ్మపల్లి టెంపుల్ ఇవన్నీ తిరిగేసాం కదా. ఎప్పుడు తిరిగే వ్లాగ్సే కానీ తినే వ్లాగ్స్ మన ఛానల్లో చాలా తక్కువ చేశాను. ఈ రోజైతే మనం తినడానికే తిరుగుతున్నాం అన్నమాట. ప్రజెంట్ అయితే మనం జూబ్లీహిల్స్లో ఉన్నాము. జూబ్లీ హిల్స్లో లంచ్ చేయడానికి ఒక మంచి రెస్టారెంట్ని వెతుకుతుంటే మాకు అప్పుడే తగిలింది అంతేరా రెస్టారెంట్. అక్కడ ఫుడ్ అయితే చాలా బాగుంటుందని విన్నాము. సో అందుకే ఇక ఆలస్యం చేయకుండా అంతేరా రెస్టారెంట్కి అయితే వెళ్ళిపోతున్నాము. సరే కానీ భయ్యా, మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దే. ఫైనల్గా అయితే జూబ్లీ హిల్స్ రోడ్ నెంబర్ 10 అంతేరా రెస్టారెంట్కి అయితే వచ్చేసాం. అడుగు పెట్టగానే మాకైతే ముందుగా ఈ ఓపెన్ అక్వేరియం అయితే కనిపించింది. ఇందులో చిన్న చిన్న బుజ్జి బుజ్జి రంగురంగుల చేపలు అయితే ఉన్నాయి. ఎండలో నుండి నీళ్లు కింద పడుతూ ఉంటే ఆ కింద చేపలు భలే ఆడుకుంటున్నాయి. ఈ రోజు అయితే మనం అంతేరా రెస్టారెంట్ లో అయితే ఫుడ్ ఎలా ఉంటుందో ఒక రివ్యూ అయితే ఇచ్చేద్దాం. చలో నాతో పాటు లోపలికి వచ్చేయండి మీరు కూడా. వెళ్ళి వెళ్ళగానే ఈ రెస్టారెంట్ ముందు పచ్చదనం అయితే మనల్ని పలకరిస్తుంది. ఈ రెస్టారెంట్ ఎంట్రన్స్ లో ఒక బ్లాక్ బోర్డ్ మీద ఈ రోజు రెస్టారెంట్ లో ఏమేమి స్పెషల్స్ ఇవన్నీ అయితే మెన్షన్ చేశారు. అంతేరా రెస్టారెంట్ పేరు చూసి కొంచెం డిఫరెంట్ గా ఉందనుకున్నాను, కానీ మామూలుగా దీని ఫుల్ ఫామ్ వచ్చేసి ఆంధ్ర తెలంగాణ రాయలసీమ అంట. అంటే ఆంధ్రప్రదేశ్లోని ఏఎన్, తెలంగాణలో టీఈ, రాయలసీమలో ఆర్ఏ, ఈ మూడు పదాలు కలిపితే అంతేరా అనే వర్డ్ అయితే వచ్చింది. భలే సెట్ చేశారులే. ఇక లోపల యాంబియన్స్ సిట్టింగ్ అయితే మామూలుగా లేదు, ఏదో సినిమా సెట్టింగ్ లా ఉంది మొత్తం అంతా. ఆ లైటింగ్, అలాగే బ్యాక్గ్రౌండ్ లో లైట్ గా వచ్చే మ్యూజిక్, ఇదంతా కూడా అట్మాస్ఫియర్ అయితే పూర్తిగా చేంజ్ చేసేసింది. లొకేషన్ అయితే ఫోటో దిగడానికి చాలా బాగుంది. అలాగే ఈ గుడిలో గంటలు తీసుకొచ్చి ఇక్కడ పెట్టారంటే అనుకున్నాను. ఈ అంతేరా రెస్టారెంట్ లో కిచెన్ అలాగే బార్ కూడా ఉంది.
రెస్టారెంట్ మధ్యలో ఒక చిన్న సైజు ఫారెస్ట్ ని మెయింటైన్ చేస్తున్నారు వీళ్ళు. గోడకు తగిలించిన ఫ్రేమ్స్ అయితే చాలా బాగున్నాయి కదా. పైన ఉన్న ల్యాంప్స్ అన్ని కూడా ఆకాశంలో నక్షత్రాల్లాగా భలే వేలాడుతున్నాయి. నాకు ఈ రెస్టారెంట్ లో ఆ స్పూన్ లో మసాలా దినుసులన్నీ కూడా ఉన్న సెట్టింగ్ అయితే చాలా బాగా నచ్చింది చూడడానికి. మొత్తం అంతా తిరిగేసాం కదా, ఇప్పుడైతే తినాల్సిన టైం వచ్చేసింది కాబట్టి వెళ్ళైతే ఫుడ్ అయితే ఆర్డర్ ఇచ్చేద్దాము. మెనూలో ఐటమ్స్ ఏంటి లెక్కలేనన్ను ఉన్నాయి. Starters, tandoor, soups, pulaos, biryanis, curries, Chinese, అబ్బో తెలిసినవి తెలియనివి అయితే వెరైటీస్ అయితే చాలా ఉన్నాయి. ఇక్కడ లిక్కర్ మెనూ కూడా ఉంది. 3 ఇడియట్స్, అట్లుంటది మనతోని, వేరే లెవెల్ తగ్గేదేలే, ఒక గ్లాస్ మనశ్శాంతి మిస్సమ్మ సుందరి. ఈ అంతేరా రెస్టారెంట్ లో ఇవన్నీ స్పెషల్ డ్రింక్స్ అంట. అదే కాకుండా mocktails, cocktails, beer, whisky, beverages. డబ్బులు ఉండాలి కానీ మత్తిచ్చే డ్రింక్స్ అయితే చాలా ఉన్నాయి ఈ రెస్టారెంట్ లో. ఫైనల్ గా అయితే మా ఆర్డర్ అయితే కంప్లీట్ అయిపోయింది. ప్రతి రెస్టారెంట్ లో ఆనవాయితీగా ఇచ్చే ఈ రైతా, సేరువా, పుదీనా సాసు, ఆనియన్స్, అలాగే నిమ్మకాయలు ఇవన్నీ అయితే మాకు ఇచ్చేశారు. అంతేరా రెస్టారెంట్ లో వాళ్ళ బ్రాండ్ వాటర్ బాటిల్స్ ఇవి. ఒక్కొక్క వాటర్ బాటిల్ కాస్ట్ వచ్చేసి 30 రూపీస్. ఇక ముందుగా అయితే మా మెనూలో అంతేరా స్పెషల్ చికెన్ వింగ్స్ అయితే ఆర్డర్ ఇచ్చాము. ఇందులో మాకు చికెన్ లెగ్ పీసెస్ 4, అలాగే వింగ్స్ 4 వచ్చాయి. టోటల్ మొత్తం 8. దీని కాస్ట్ వచ్చేసి 495 రూపీస్. లెగ్ పీస్లు ఏంటో నాకు అర్థం కావట్లేదు భయ్యా, చూడడానికి అయితే కొంచెం చిన్న చిన్నగా ఉన్నాయి. ఇంకా ఆ పీసెస్ మీద నిమ్మకాయ పిండుకుని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంది. ముఖ్యంగా మసాలా అయితే చాలా బాగుంది. చికెన్ హాట్ గా స్పైసీగా ఉందని దీనికోసం వేరే లెవెల్ అనే సాఫ్ట్ డ్రింక్ అయితే ఆర్డర్ చేసాము. దీని కాస్ట్ వచ్చేసి 295 రూపీస్. వైట్ గా కనిపిస్తున్న ఈ స్పెషల్ డ్రింక్ పేరు అట్లుంటది మనతోని. దీని కాస్ట్ వచ్చేసి 575 rupees. Hot and spicy chicken wings తింటూ ఆ వేరే లెవెల్ డ్రింక్ తాగితే ఎక్కకుండానే ఎవరెస్ట్ శిఖరం చేరుకున్నట్టుంది. టేస్ట్ మామూలుగా లేదు. నా టంగ్ అయితే సాటిస్ఫై అయిపోయింది ఆ రుచికి. మీరు కూడా ఈ చికెన్ వింగ్స్ అలాగే వేరే లెవెల్ డ్రింక్ ఈ రెండు కాంబినేషన్ ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. నెక్స్ట్ వచ్చేసి మా మెనూలో చిట్టి ముత్యాల కీమా పలావ్ అలాగే చికెన్ దమ్ బిర్యానీ అయితే ఆర్డర్ ఇచ్చాము. ముందుగా అయితే చిట్టి ముత్యాల కీమా పలావ్ అయితే టేస్ట్ చేయబోతున్నాము. నా లైఫ్లో ఫస్ట్ టైం అయితే ఈ చిట్టి ముత్యాల కీమా పలావ్ అయితే టేస్ట్ చేయబోతున్నాను. దీని కాస్ట్ వచ్చేసి 545 రూపీస్. ఇద్దరికైతే బేసిక్గా సరిపోతుంది కడుపు నిండా. పలావ్లో కీమా మిక్స్ చేసి బాగా అయితే కుక్ చేశారు. టేస్ట్ విషయానికి వస్తే చాలా అంటే చాలా బాగుంది. హాట్ అండ్ స్పైసీగా మమకారంలో కారం కలిపి వడ్డిస్తే ఎంత బాగుంటుందో ఈ చిట్టి ముత్యాల కీమా పలావ్ కూడా అంతే బాగుంది. స్పైసీగా తినాలనుకునే వాళ్ళకి ఈ చిట్టి ముత్యాల కీమా పలావ్ అయితే చాలా బాగా నచ్చుతుంది. ఒక్కసారి అయితే డెఫినెట్గా ట్రై చేయండి. ఇక నెక్స్ట్ మా మెనూలో చికెన్ దమ్ బిర్యానీ అయితే ఆర్డర్ ఇచ్చాము. ఇందులో సగం కోడిగుడ్డు అలాగే 2 లెగ్ పీసులు అయితే ఇచ్చారు. ఇది కూడా ఇద్దరికి సరిపోతుంది. కాకపోతే మేము చేసిన తప్పు ఏంటంటే కీమా పలావ్తోనే మా కడుపు అయితే నిండిపోయింది. ఈ చికెన్ దమ్ బిర్యానీ మేము తినడానికి అయితే చాలా కష్టపడ్డాము.
క్యాన్సిల్ చేద్దాం అనుకున్నా వాడు ఆర్డర్ అయితే క్యాన్సిల్ చేసుకోనని చెప్పాడు. ఇక తప్పని పరిస్థితుల్లో అయితే మేము తినాల్సి వచ్చింది. సో దీన్ని బట్టి అర్థమైంది ఏంటంటే ఫుడ్ ఆర్డర్ ఇచ్చే ముందు కొంచెం చూసి అయితే ఆర్డర్ ఇచ్చుకోవాలి మనం. ఇక ఈ బిర్యానీ కాస్ట్ వచ్చేసి 425 రూపీస్. ఇక టేస్ట్ విషయానికి వస్తే టేస్ట్ అయితే మరీ చాలా బాగుందని చెప్పలేను, కానీ జస్ట్ యావరేజ్. కొంచెం మసాలాలు ఎక్కువగా వేయడం వల్ల ఏమో కానీ నాకైతే టేస్ట్ మరీ అంత బాగా నచ్చలేదు. సో ఈ చికెన్ దమ్ బిర్యానీ నేను తినమని చెప్పను, కానీ మీకు ఇష్టమైతే తినండి, నాకైతే నచ్చలేదు నిజం చెప్పాలంటే. మొత్తానికి మా లంచ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఫింగర్ బౌల్లో హ్యాండ్ వాష్ అయితే చేసేసుకున్నాము. హ్యాండ్ వాష్ చేసుకున్న తర్వాత స్పైసీ నోరుకి కొంచెం స్వీట్ తగిలిస్తే ఇంకా బాగుంటుంది అని చెప్పి జామున్ కా గోష్లా అయితే ఆర్డర్ ఇచ్చాము. దీని కాస్ట్ వచ్చేసి 225 రూపీస్. సేమియా గులాబ్ జాముల మీద ఆ పాలతో చేసిన క్యారమిల్ వేసుకుని తింటే స్వీట్నెస్ పవర్ ప్యాక్ లా పేలిపోవాల్సిందే. ఫైనల్ గా బిల్ వచ్చి 2847 రూపాయలు అయింది. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.